Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు మీకు విజయవాడ ఫేమస్ అయిన ulavacharu తయారు చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి షాపింగ్కి వెళ్ళాము విజయవాడ. వెళ్ళినప్పుడు వెజ్ హోటల్ అనమాట, రామయ్య హోటల్ అని. అక్కడ భోంచేస్తే అసలు ulavacharu ఎంత అద్భుతంగా ఉందంటే చాలా టేస్టీగా ఉందండి. తర్వాత ఆ రామయ్య హోటల్లో ulavacharu టేస్ట్ కావాలని చెప్పి నేను చాలా సార్లు ట్రై చేశాను. చివరికి పర్ఫెక్ట్ గా వచ్చింది. ఇప్పుడు అదే ulavacharu మీకు చూపిస్తాను. ఈ చారుకి ముందుగా కావాల్సింది ఉలవలు. ఈ ఉలవలు చాలా కలర్స్ ఉంటాయి, ఐవరీ, రెడ్, బ్లాక్ అని. అయితే ఈ ఉలవల్లో రాళ్ళు మాత్రం విపరీతంగా ఉంటాయి. మీరు మాల్స్లో రాళ్ళు లేకుండా చేసి అమ్ముతారనమాట మాల్స్లో అయితే. అవి తెచ్చుకోండి. మీకు చేయటం చేత అయితే కనుక మామూలు ఇళ్ల దగ్గర షాపుల్లో అయినా తీసుకోవచ్చు. ఈ ulavacharu ఈ రోజు చేసుకోవాలంటే ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. 4-5 సార్లు కడిగి అర కేజీకి, అంటే నేను అర కేజీ తీసుకున్నాను ఉలవలు, లీటర్న్నర వాటర్ పడతాయి అన్నమాట. 4-5 సార్లు కడుక్కున్నాక ఒక లీటర్న్నర వాటర్ పోసి ఉంచేసేయండి. ఇప్పుడు ఈ వాటరే మనకి ulavacharu చేసుకునేది. ఈ వాటర్తోనే ఒక్క విజిల్ రావాలి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి గంట సేపు అదే విధంగా ఉడికించాలి. ఈ మధ్యలో 2-3 విజిల్స్ వస్తాయి, ఏం పర్లేదు. గంట మాత్రం ఖచ్చితంగా ఉడకాలి. ఈ కుక్కర్లోనే 1 అవర్ పడుతుందంటే విడిగిన్నె పెట్టుకొని ఉడికించుకుంటే చాలా టైం పట్టుద్ది. అందుకని విడిగిన్నె వాడకుండా ఇట్లా ఈ ప్రెషర్ కుక్కరే వాడండి. ఈలోగా మనం చింతపండుని నానబెట్టుకుందాము. నిమ్మకాయ సైజు చింతపండు కడిగి కొద్ది నీళ్ళల్లో నానబెట్టుకుందాం. ఇదిగోండి, ఈ కొద్ది నీళ్ళల్లో నానబెట్టుకుంటున్నాను. ఒక గంట తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉడికినాయి. ఇట్లా ఉడుకుతాయి అన్నమాట. వీటిని వడగట్టుకుందాం. ఈ ఉలవలండి తాలింపు వేసుకొని గుగ్గిళ్ళుగా తినచ్చు ఈ మిగిలిన ఉలవల్ని, లేదంటే వడలైనా చేసుకోవచ్చు. వేస్ట్గా మాత్రం పారేయక్కర్లేదు. ఇప్పుడు ఈ వాటర్ని మొత్తం వడగట్టేసుకుందాం. ఈ వడగట్టుకున్న నీటితో ulavacharu తయారు చేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీరా, 5 వెల్లుల్లి సన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాను, అవి వేసి కొంచెం దోరగా వేగనిద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ అండి, తెల్లపాయ తీసుకోండి, బాగా టేస్ట్ వస్తుంది తెల్లపాయ అయితే. ఈ సైజు పాయ తీసుకున్నాను ఒకటి, సన్నగా ముక్కలు తరిగి వేసాను. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీద వేగనీయండి. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, వీటిని కొంచెం వేగనిద్దాం. ఒక్క నిమిషం వేగిన తర్వాత ఈ ulavacharu పోద్దాము. పోసి మీడియం ఫ్లేమ్ మీద మరగనిద్దాం. అందులో 2 స్పూన్లు కొత్తిమీర వేసి మీడియం ఫ్లేమ్ మీద మరగనిద్దామండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక అర్ధ గంట పాటు మీడియం ఫ్లేమ్ మీద ఈ విధంగా మరగనిద్దాం మూత పెట్టుకొని. తర్వాత మూత తీసి చూద్దాం. ఇదిగోండి, రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని పులుసు పిండుకొని ఆ పులుసును పోద్దాం. అందులోనే మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసి ఈ విధంగా కలిపి మరొక్క 10 నిమిషాలు మరిగించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము.
రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ విధంగా ఇట్లా చిక్కగా రావాలి. ఇదిగోండి ulavacharu ఎలా తయారు చేశాను చూశారు కదా. మీరు కూడా తయారు చేసుకొని క్రీమ్ కానీ వెన్న కానీ వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటది. ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పండి. అయితే అండి, మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ulavacharu మాత్రం కంపల్సరీగా చేపిస్తాను నేను.
ఏం చెప్పమంటారండి, చెల్లి ఆ విధంగా చెప్తుంటే ఇక్కడ నోరు ఊరిపోతుంది. సరే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా ఈజీగా ఎంతో రుచిగా చెల్లి ఏది చేసినా అలాగే చేస్తుంది. మరి మీరు కూడా చేసుకొని తిని చూసి చెప్పండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.